నమస్తే ప్రజలారా, నిన్న పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయినాయి. అయితే నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ గారు లిఖితపూర్వకంగా కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారిని ఒక విషయం మీద అడగడం జరిగింది. అయితే ఆ విషయం ఏంటంటే, గత ఆరు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు తెలంగాణ నుండి డైరెక్ట్ ట్యాక్స్ రూపంలో కానీ జిఎస్టీ రూపంలో కానీ కేంద్రానికి ఎంత అందినాయి, ఆ తర్వాత కేంద్రం వివిధ రకాలుగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రభుత్వానికి ఎంత రిటర్న్ ఇచ్చింది అనే ప్రశ్న లేవనెత్తిల్లు. అయితే పంకజ్ చౌదరి గారు గత ఆరు సంవత్సరాలుగా తెలంగాణ నుండి డైరెక్ట్ ట్యాక్స్ జిఎస్టీ ద్వారా నాలుగు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు కేంద్రానికి వస్తే రిటర్న్ గా తెలంగాణకు మూడు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు ఇచ్చినామని చెప్పి పంకజ్ చౌదరి గారు చెప్పడం జరిగింది. అయితే ఆరు సంవత్సరాల యావరేజ్ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వం తొంభై పైసలు ఇచ్చినట్టు ఉన్నది. కాకపోతే అసలు విషయం ఏంటంటే మీరు ఇక్కడ టేబుల్ చూడొచ్చు. యావరేజ్ గా చూసుకుంటే మనం ఒక రూపాయి ఇస్తే వాళ్ళు నలభై తొమ్మిది పైసలు మన రాష్ట్రానికి ఇచ్చిళ్ళు. అంటే ఫస్ట్ మాట్లాడుకున్న నాలుగు సంవత్సరాలు పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు మన తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. ఈ లాస్ట్ టూ ఇయర్స్ మన దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం రూపాయి ఇస్తే మనకు రూపాయి కన్నా రిటర్న్ ఎక్కువ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డాక మనం రూపాయి ఇస్తే మనకు ఆటాను మాత్రమే తిరిగి వస్తున్నది. అయితే ప్రజలారా, మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎక్కువ ఫండ్స్ వచ్చినాయి కదా, బీఆర్ఎస్ కు సపోర్ట్ చేస్తున్నామని మీరు మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఎంత అప్పు కేంద్రం ఇచ్చినా కూడా ఆ కుటుంబం, కేసీఆర్ కుటుంబం స్వాహా అనిపించింది కాబట్టి మేము బీఆర్ఎస్ కు కానీ కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ సపోర్ట్ చేయట్లేదు. ఉన్న వాస్తవాలు తెలంగాణ ప్రజల ముందుకు తీసుకురావాలని చెప్పి ఈ వీడియో ఇస్తున్నాం ప్రజలారా. అయితే కేంద్రం తెలంగాణపై ఎందుకు ఈ చిన్న చూపు చూస్తున్న దాని మీద విశ్లేషణ చేస్తే, ఒకటి కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. దాని ద్వారా బీజేపీ వాళ్ళ కళ్ళం అంటే ఏంటంటే వీళ్లకు రిటర్న్ డబ్బులు వీళ్ళ దగ్గర నుండి వసూలు చేసిన ట్యాక్సులు కానీ జిఎస్టీలు కానీ రిటర్న్ ఎక్కువగా ఇస్తే తెలంగాణలో వాళ్ళు ఎక్కువ అభివృద్ధి చేసి మళ్ళా కాంగ్రెస్ మేము ఇన్ని చేసినాము ఇవన్నీ చేసినామని నెక్స్ట్ టైం అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు తెలంగాణ డెవలప్ అయితే దీన్ని దిక్సూచిగా తీసుకొని కేంద్రంలో వాళ్ళు వేరే రాష్ట్రాలలో తెలంగాణ డెవలప్మెంట్ ప్రచారం చేసి కేంద్రంలో వాళ్ళకి అధికారంలోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనే కళ్ళమంటతోటి బీజేపీ మనకు తక్కువ ఫండ్స్ ఇస్తుంది అనడం ప్రైమరీ విషయం. ఇట్లాంటి రాజకీయ క్రీడ వెనకటి నుండి ఉన్నది ప్రజలారా. కాకపోతే ఇక్కడున్న కాంగ్రెస్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఢిల్లీలో కూర్చొని మన ఫండ్స్, మన నిధులు, మన తెలంగాణకు రావాల్సిన ఫండ్స్ దానికన్నా ఎక్కువ తెప్పించుకునే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండడం, కేంద్రంలో మంచి పేరు ఉండడం, పార్లమెంట్లో మంచిగా ప్రశ్నించడం, దేశవ్యాప్తంగా ఇక్కడున్న కాంగ్రెస్ ఎంపీలు మంచి పేరు తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మనకు ఫండ్స్ వస్తాయి. కేంద్రంలో కాంగ్రెస్ ఉండి ఇక్కడ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వేరే కాంగ్రెస్ పడని పార్టీలు ఉన్నా కూడా వాళ్ళు చేసే రాజకీయ క్రీడ ఇదే. అయితే ఇట్లాంటి విషయాలనే ఇక్కడున్న ఎంపీలు కేంద్రంతో మంచిగా కలిసి ఉండి పోరాటం చేసి గల్లా పట్టుకొని అడిగి దోస్తన చేసి తీసుకొని రావాలి. లేదంటే ఇరు రాష్ట్రాలతో పోల్చుకుంటే మన తెలంగాణ వెనుకబడ్డట్టే. ఇప్పుడు మనం రూపాయి ఇస్తుంటే మనకు ఆటాననే వస్తుంది. ఏం ఫండ్స్ లేనిదైతే ఏం డెవలప్మెంట్ చేయలేడు కదా రేవంత్ రెడ్డి. కాబట్టి మనం ఈ ఐదు సంవత్సరాలు వెనుకబడ్డట్టే. ఆ చిత్తశుద్ధి రేవంత్ రెడ్డికి ఉండాలి, కాంగ్రెస్ ఎంపీలకు ఉండాలి కదా. వాళ్ళ బుద్ధి ఏమైందని విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రశ్నిస్తుంది. ఇక్కడుండి ఏం మాట్లాడడం, మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఒక్క ఎంపీ సీటు కూడా లేవలే గెలవలేని బీఆర్ఎస్ పార్టీ మీద ఒర్రడం, కేంద్రంలో బీజేపీ పట్టించుకుంటలేదని అనడం కాదు కదా. కాంగ్రెస్ ఎంపీలకు బుద్ధి ఉండి, వాళ్ళకి శక్తి ఉండి, వాళ్ళకి పోరాటం చేసే దమ్ము ఉంటే ఇవన్నీ ఉండాలంటే అసలు సిగ్గుండి మన తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వనరులలో వెనుకబడుతుంది, కేంద్రం కావాలని ఆపుతాందని పోరాటం చేసి మన రాష్ట్రానికి నిధులు తెచ్చే బుద్ధి జ్ఞానం కాంగ్రెస్ ఎంపీలకు ఉండాలి. వాళ్ళకు దిశానిర్దేశం చేసే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉండాలి ఆ బుద్ధి జ్ఞానం అనేది. మనకొచ్చే రూపాయిని పట్టుకురాకపోతే ఈ కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు అక్కడ కూర్చొని బీసీ రిజర్వేషన్ బిల్లు మీద ఏం పోరాటం చేస్తారు? అసలు కాంగ్రెస్ బీజేపీ ఎంపీలకు బీసీల మీద చిత్తశుద్ధి ఉందా అని విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రశ్నిస్తుంది. పదిహేడు మంది ఎంపీలు ఉన్నారు. ఈ సెషన్ లో మీరు ఎంతమంది బీసీ రిజర్వేషన్ మీద మాట్లాడతారో చూస్తుంది తెలంగాణ సమాజం. రాష్ట్రానికి ఫండ్స్ పట్టుకరాకపోతే, బీసీ రిజర్వేషన్ బిల్లు మీద పోరాటం చేయకపోతే మీ ఎంపీలు అక్కడనే ఉండండి, వీడికి రాకండి. ఈ రెండు విషయాల మీద మీరు ఢిల్లీలో పోరాటం చేయకపోతే ఇక్కడికి వస్తే ప్రజలు ఖాళీ కొడతారు. మీ చుట్టుపక్కల రాష్ట్రాల ఎంపీలు పోరాటం చేసి గట్టిగా మాట్లాడి పార్లమెంట్ లో చప్పట్లు కొట్టించుకొని వాళ్ళు వాళ్ళ రాష్ట్రానికి కావాల్సినవి తెచ్చుకుంటా అంటే మన తెలంగాణ ఎంపీలు చూసుకుంటా కూర్చుంటారా? ఒక్కడికి సరైన కమ్యూనికేషన్ లేదు. మీరు రాష్ట్రంలో ఉన్నంత వరకే బీజేపీ కాంగ్రెస్ కొట్టుకోవడం, మీరు ఢిల్లీకి పోతే మాత్రం మీ ఫస్ట్ ఎజెండా రాష్ట్రం, రాష్ట్ర అభివృద్ధి. ఈడ కొట్టుకోండి, గుద్దుకోండి, జావండి, కానీ అక్కడికి పోయి ఫండ్స్ తీసుకురండి. ఈడికి తీసుకొచ్చినాక లొల్లి పెట్టుకోవాలి, మేము బీజేపీ వాళ్ళు పోరాటం చేసి తీసుకొని వచ్చినాం, మేము కాంగ్రెస్ ఎంపీలం పోరాటం చేసి తీసుకొచ్చినాం, ఈడికి వచ్చి కొట్టుకోండి. కానీ అక్కడికి పోయినాక అందరూ కలిసి ఎవరిని కలిస్తే ఫండ్ వస్తుంది, ఏం చేయాలి, ఎట్లా మాట్లాడాలి, ఎవరిని సంప్రదించాలి, మన రాష్ట్ర ఆర్థిక ఇబ్బందుల గురించి ఆడ ఎవరితో చర్చించాలి, ఎట్లా ఏ విధంగా ఫండ్స్ రాబట్టాలనే మీద ఆలోచన చేసి తీసుకురండి. తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ నుండి బీజేపీ నుండి గెలిచిన ఎంపీలు ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సెషన్లో ఏ పార్టీ తెలంగాణ అభివృద్ధి కోసం మాట్లాడతారో, ఏ పార్టీ బీసీ రిజర్వేషన్ బిల్లు మీద మాట్లాడతారో ప్రజలు మీరు చూస్తూ ఉండాలి, వీళ్ళందరినీ ఎండగడతా ఉండాలని విద్యార్థుల రాజకీయ పార్టీ మీకు చెప్తుంది. అదేవిధంగా ఎంఐఎం పార్టీ ఎంపీ కూడా మన రాష్ట్రమే కాబట్టి ఆయన ఏమైనా బీసీ గురించి మాట్లాడతాడా మీరు గమనించుకుంటూ ఉండాలి. అదేవిధంగా కేంద్రం నుండి తెలంగాణకు వచ్చే ఫండ్ మీద ఓవైసీ ఏం మాట్లాడతాడో కూడా మీరు గమనించుకుంటూ ఉండాలి ప్రజలారా. చివరిగా కాంగ్రెస్ ఎంపీల, బీజేపీ ఎంపీల బీసీ రిజర్వేషన్ బిల్లును అడ్డుకునేదని కింద కామెంట్లో తెలియజేయగలరని ఆశిస్తూ జై తెలంగాణ, జై వీఆర్పీ.